Hello friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా telangana ప్రజలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి ఈ మూడు వస్తువులకు సంబంధించినటువంటి ధరలు అనేవి భారీగా అయితే పెంచారండి ప్రభుత్వము. అయితే ఈ పెరిగినటువంటి ధరలు అనేవి మనకు రేపటి నుండి అయితే అమల్లోకి అయితే రాబోతున్నాయి. ఎవరైనా కావాలనుకుంటే ఇప్పుడే కొనుక్కోండి. అయితే మనకు ఏ ధరలు పెంచారు ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు సంబంధించి మళ్ళీ అయితే జోబులకు చిల్లులు అయితే పడే అవకాశం అయితే ఉంది. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే telangana రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే గ్యాస్ సిలిండర్లపై యాభై రూపాయలు పెంచారు. దేశవ్యాప్తంగా గ్యాస్ సిలిండర్ ధరలు కేంద్రం అయితే పెంచింది. ఎల్పిజితో ఉజ్వల యోజన పథకం కింద సిలిండర్లు ఎవరైతే తీసుకున్నారో వీరి సిలిండర్లకు సంబంధించి యాభై రూపాయలు పెంచుతున్నట్లు మనకు కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ అయితే పూ వెల్లడించారు. రేపటి నుండి పెరిగినటువంటి కొత్త ధరలు అనేది అమల్లోకి అయితే వస్తాయన్నారు. ఈ పెంపు అనివార్యమని స్పష్టం చేశారు. ఇప్పటికే పెట్రోల్ మరియు డీజిల్ పైన అయితే రెండు రూపాయల చొప్పున ఎక్సైజ్ డ్యూటీ సుంకం అనేది పెంచారు. సో ఈ ఎక్సైజ్ డ్యూటీ సుంకం ఏదైతే ఉందో సో ఇది ప్రజలపై భారం పడవద్దు అని చెప్పేసి కూడా అయితే మనకు కంపెనీలు ఏవైతే ఉన్నాయో పెట్రోల్ డీజిల్ సంబంధించి సో ఆ కంపెనీలు కూడా అయితే హెచ్చరికలు అయితే జారీ చేశారు. సో ఇదండి మనకు ఎవరైతే అనగా మనం నార్మల్ సిలిండర్ ఎవరైతే తీసుకున్నారో వారికి ఏమీ పెరగలేదు. ఇక్కడ మీరు గమనించాల్సింది మనకు దీపం పథకం అని చెప్పేసి రీసెంట్గా చాలామంది మన పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో కానివచ్చు, మన యొక్క telangana రాష్ట్రంలో కానివచ్చు చాలామంది అప్లై చేసుకున్నారు. సో దీపం పథకం ఇది మనకు నార్త్ సైడ్ వచ్చేసి ఉజ్వల యోజన అని పిలుస్తారండి. ఈ పథకం ద్వారా ఎవరైతే గ్యాస్ సిలిండర్లు తీసుకుని ఉంటారో ఆ సిలిండర్లకు మాత్రమే యాభై రూపాయలు అయితే పెంచారండి కేంద్ర ప్రభుత్వము. మిగిలిన సిలిండర్లకు మాత్రం పెరగలేదు, సేమ్ రేట్ ఉంటుంది. అలాగే మనకు పెట్రోల్ మరియు డీజిల్ పైన రెండు రూపాయలు అయితే పెంచారు. సో ఈ పెరిగినటువంటి ధరలు ఏవైతే ఉన్నాయో ఇది రేపటి నుండి అయితే మనకు రావడం అయితే జరుగుతుంది. సో అమల్లోకి అయితే రావడం అయితే జరుగుతుంది. ఎవరైనా కావాలనుకుంటే ఇప్పుడే కొనుక్కోండి. ఏంటంటే మళ్ళీ మనకు రేపు కొత్త ధరలు అనేది అమల్లోకి అయితే వచ్చేస్తాయండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.